గ్రూప్ వన్ విషయంలో హైకోర్టు లేవనెత్తిన ప్రశ్నలకు సమాధానం చెప్పాలని, ఉద్యోగాల కోసం మంత్రి డబ్బులు అడిగారని అభ్యర్థులే చెప్తున్నారని కేటీఆర్ విమర్శించారు. సమాధానం చెప్పాల్సింది పోయి తమపైకి ఉసిగొలిపితే ఎలా అని అడిగారు. ట్రిపుల్ ఆర్ విషయంలో భారీ కుంభకోణం జరుగుతోందని, ముఖ్యమంత్రి బంధువుల భూముల కోసం దక్షిణ భాగం అలైన్మెంట్ మారుస్తున్నారని కేటీఆర్ ఆరోపించారు. అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలకు డబ్బులు లేవు కానీ ట్రిపుల్ ఆర్ అలైన్మెంట్ మార్పుతో అదనంగా అవసరమయ్యే ఏడు వేల కోట్లు ఎక్కడి నుంచి వస్తాయని ప్రశ్నించారు. మీడియాతో ఇష్టాగోష్ఠిలో ఆయన ఈ వ్యాఖ్యలు చేశారు. పురుగులేని ఊహాజనితమైన ఫ్యూచర్ సిటీకి భారీ రోడ్డు వేస్తున్నారు, మెట్రో కూడా తీసుకెళ్తారట అని ఎద్దేవా చేశారు. హైడ్రా హైడ్రామాలా మారిందని విమర్శించిన ఆయన కాంగ్రెస్ పార్టీ చేతి గుర్తు మార్చి బుల్డోజర్ పెట్టుకుంటే బాగుంటుందని వ్యాఖ్యానించారు. కేసులను ముందు పెట్టి సెటిల్మెంట్లు చేసుకుంటున్నారని ఘాటుగా విమర్శించారు. కృష్ణా జలాల విషయంలో సీఎం, మంత్రి ఉత్తమ్ ప్రకటనలకు పొంతన లేదని ఎద్దేవా చేశారు. మంత్రివర్గ సహచరులకు తెలియకుండా కాళేశ్వరం కేసును సీఎం రేవంత్ రెడ్డి సీబీఐకి అప్పగించారని, కాంగ్రెస్ బీజేపీ మధ్య ఎంత మంచి అవగాహన ఉందో అర్థమవుతోందని కేటీఆర్ వ్యాఖ్యానించారు. జనాలకు కూడా కేసీఆర్ విలువ తెలిసిందన్న ఆయన జనంలోకి ఎప్పుడు రావాలో బీఆర్ఎస్ అధినేతకు తెలుసని, సరైన సమయంలో వస్తారని తెలిపారు.